Hello అండి, welcome back to our channel. ఇవాళ మనం అందరికీ ఇష్టమైన చికెన్ కర్రీని గ్రేవీ ఎక్కువగా వచ్చేలా రోటీ, చపాతీ, పుల్కా, బగారా రైస్ ఇలా అన్నిట్లోకి సూట్ అయ్యేలాగా కర్రీ చేసుకుందాం. స్టార్ట్ చేద్దామా? నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. వన్ కేజీ చికెన్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. Two to three tablespoon కారం పొడి అండి, ఇది మన రుచికి సరిపడా వేసుకోవాలి. Two tablespoon ginger garlic paste, one teaspoon పసుపు, three tablespoon coriander powder, two tablespoon oil వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకొని బాగా అన్నీ పట్టేలాగా మంచిగా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మినిమం థర్టీ మినిట్స్ అయినా పెట్టుకోవాలండి. ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని three to four tablespoon oil వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ సాజీరా, ఒక టూ ఆనియన్స్ బిగ్ సైజ్ తీసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా ఫ్రై అయ్యే వరకు వేయించుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకొని సిక్స్ టు ఎయిట్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ రిలీజ్ అయింది. చికెన్లో వాటర్ ఉంటుందండి, అది కంప్లీట్గా డ్రై అయ్యేలాగా మనం వేయించుకోవాలి. అంటే ఆయిల్ రిలీజ్ అయినప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోయినట్టు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కర్రీ ఉడికేటప్పుడే కొత్తిమీర వేసుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి బాగా పడుతుంది. కొత్తిమీర బాగా కలిసేలాగా కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇలా బాగా ఉడికిన తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి one to two teaspoons వరకు వేసుకోవచ్చు. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక two hundred M L water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఎప్పుడైనా వాటర్ కర్రీ బాగా ఉడికిన తర్వాతనే యాడ్ చేసుకోవాలండి, లేదంటే నీచు స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ మీకు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక three to four minutes cook చేసుకుంటే మనకు chicken curry రెడీ అయిపోతుంది. chicken gravy curry రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా గ్రేవీ చేసుకుంటే పూరి, చపాతీ, బగారా రైస్ ఎలాంటి రైస్కైనా చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అలాగే గంట కొట్టడైతే మర్చిపోకండి.
చూసారు కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.